Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా పన్నెండు రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. Karkataka రాశి వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే, ఒక రకంగా చాలా యోగవంతముగా ఉన్నది, చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టు చేసుకోవటానికి మేలుగా ఉన్నది. ఆదాయము ఎనిమిది, వ్యయము రెండు, రాజపూజ్యత ఏడు, అగౌరవము మూడు. ఇక్కడ చాలా అద్భుతముగా ఉన్నది చూడండి. ఆదాయము ఎనిమిది, వ్యయం రెండు, అప్పుడే తెలుస్తూ ఉన్నది. అంటే బాగా సంపాదిస్తారు, తక్కువగా ఖర్చు పెడతారు. ఆరోగ్యము జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు మొదట్లోనే ఈ మాట అంటున్నాను అంటే ఆదాయము మీద పడి విపరీతముగా సంపాదిస్తారు కాబట్టి సరైన సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి మానుకొని మీరు సంపాదించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే అంత కసిగా ఉంటారు. ఇన్నాళ్ళు పడిన కష్టం ఇప్పుడు పడకూడదు, నేను ఎలాగైనా సరే సాధించాలి, సంపాదించుకోవాలి అనేటువంటి తపనతో నిద్ర, ఆహారాలు అనేటువంటివి మాని తిరుగుతూ ఉంటారు. అందువలన ఆరోగ్యం జాగ్రత్తగా మొదట చూసుకోండి అని తెలియజెప్పేటువంటిది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వెళతారు. విదేశాల్లో స్థిరపడాలి అనుకునేటువంటి వాళ్ళు స్థిరపడతారు ఈ రాశి వాళ్ళు. అక్కడ ఏదైనా బిజినెస్ లాంటిది చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు అక్కడ చేయడం జరుగుతుంది. మంచి మంచి వ్యాపారాలు చేయడం ఈ రాశి వారికి బాగా పేరు ప్రతిష్టలు విపరీతముగా సంపాదించటం అనేటువంటిది జరుగుతుంది ఈ సంవత్సరము. అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి అవకాశం ఏమి అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారటం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయము ఈ రాశి వాళ్లకు, Karkataka రాశి వాళ్లకు శత్రువులు మిత్రులు అవుతారు. అంతేకాకుండా మిత్రులు అవడమే కాకుండా శత్రువులు మీకు కొన్ని ఉపయోగమైన పనులు చేసి పెడతారు, అది కూడా ఉంటుంది. సమస్యల నుండి బయటపడటం అనేటువంటిది ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉండినా, ఎన్నాళ్ల నుంచో మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవి ఉండినా, భూపరమైనటువంటి సమస్యలు కానీ, కళ్యాణపరమైనటువంటి సమస్యలు కానీ, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు కానీ, లేదా సంతానపరమైనటువంటి సమస్యలు కానీ, లేదా ఇంకేదైనా సమస్య బంధువర్గం నుండి ఉండేటువంటి సమస్యలు కానీ, లేదా భార్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు ఉండినా, ఇలా ఏ సమస్యలు అనేటువంటివి ఎటువంటివి ఉండినా సరే ఆ సమస్యల నుండి బయటపడటం అనేటువంటిది ఖచ్చితముగా జరిగి తీరుతుంది. అన్ని రంగాల వాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఉంటూ ఉన్నది.
ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, ఎటువంటి పనులు చేస్తూ ఉండేటువంటి వాళ్ళకైనా, చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల వరకు కూడా ఎలాంటి వాళ్ళకైనా సరే అద్భుతమైనటువంటి యోగదాయకముగా ఈ రాశి వాళ్లకు ఉండబోతూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. మీరు చేయవలసినదల్లా ఒకటే, పగలంతా ఊరుకొని రాత్రిపూట బాగా మననం చేసుకోండి. రాత్రిపూట ఎంత ఎక్కువగా మననము చేసుకుంటే అంత యోగదాయకముగా మీకు ఉంటుంది Karkataka రాశి వారికి. ఐఏఎస్, ఐపీఎస్ వాళ్లకు ప్రమోషన్లు, ఉన్నతమైనటువంటి స్థితిగతులు కల్పించటము, ప్రభుత్వముచే ప్రభుత్వముచే మంచి గుర్తింపు రావటము, అలాగే ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పడటము, ఇవన్నీ కూడా ఉంటాయి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, రాజకీయ పరముగా ఉండేటువంటి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగ కాలముగా కనపడుతూ ఉన్నది ఈ రాశి వాళ్లకు. అలాగే ఈ వివాహపరమైనటువంటివి, సంతానపరమైనటువంటివి, గృహము కొనుక్కోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు కానీ గట్టి ప్రయత్నం చేయండి. ఏదో ఊరికే నామకే వాస్తు మేము అనుకుంటున్నాము, చెయ్యాలి, భగవంతుడు ఇచ్చినప్పుడు వస్తుందిలే అని ఆత్మన్యూన్యతాభావంతో ఎవరూ ఉండక్కర్లేదు. మీరు ఎంత గట్టిగా నేను తీసుకోగలను, ఇప్పుడు నేను ఎట్లయినా సరే నా దగ్గర ఉన్నది ఖర్చు పెట్టినా నేను మళ్ళీ సంపాదించగలను అని అప్పుడైతే అనుకోని మీరు చేయగలుగుతారో అద్భుతముగా ఉంటున్నది. అయితే ఇక్కడ మీకు దైవము అనుకు అనుకూలించాల్సినటువంటి విషయం ఒక్కటి ఉంది. ఎందుకు చెబుతున్నాను అంటే, గురువు కొంచెం వ్యయములో ఉండేటువంటి దాని వలన పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉన్నది. కొంచెం గురువు అనుకూలమైనటువంటి స్థితిలో లేని దాని వలన, వ్యయం అనడం కంటే కూడా అనుకూలవంతమైనటువంటి ఇదిలో లేని దాని వలన కొంత మీకు మేలు జరిగే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని మేలు ఉంటాయి చిన్న చిన్నవి. ఈ మేలు అన్నింటినీ కూడా మీరు అధిగమించాలి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా యోగదాయకంగా మేము చూసుకోవాలి అంటే ఎవరెవరి వ్యక్తిగతమైనటువంటి లగ్నాలను వాళ్ళు చూసుకొని చిన్న చిన్న పరిహారాలు ఉంటే యథావిధిగా చేసుకోండి. యోగదాయకముగా మీ యొక్క జాతకాన్ని మలుచుకోండి, మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ, పన్నెండు రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతక పరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ రెండు వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక ఏడు సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో ఏడు సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే ఏడు సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము ఒకటి రెండు సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక ఏడు సార్లు అయితే గోవును మీరు సందర్శించి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో, పళ్ళో, లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.